చాలా ఈజీగా ఇంట్లోనే ఇది ఉంటే చాలండి, మనము Eyebrows చేసుకోవచ్చు ఈజీగా. మనం పార్లర్కి వెళ్ళకుండా అయితే మనం మంత్లీ మంత్లీ వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే త్రీ మంత్స్ నుంచి వాడుతున్నా అండి. చాలా యూజ్ఫుల్ వీడియో చూడండి. Hi friends, welcome back to Kavitha A to Z. ఈరోజైతే మీషో నుంచి అయితే ఒక ప్రోడక్ట్ వచ్చిందండి. నేను ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా యూజ్ఫుల్ వీడియో అమ్మాయిలకైతే. మంత్లీ మంత్లీ Eyebrows తీయించుకోవడం చాలా కష్టంగా అవుతుంది కదా. సో నేనైతే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చని చూశానండి. అందుకోసమే నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేశాను, చూద్దాం ఎలా ఉందో ఏందో అని అన్నట్టుగా తీసుకున్నాను. అయితే ఓపెన్ చేస్తున్నా అండి. చాలా ప్యాకింగ్ అయితే బాగుంది, మంచిగా చేసారు. ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది చూడండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నా అండి. Eyebrow చేయించుకోవడం, మంత్లీ వెళ్ళడం అంటే కష్టం అవుతుంది. అందుకోసమే ఇంట్లోనే ఈజీగా చేసుకోవాలని చూశాను. నేనైతే వీడియోస్ కొన్ని వీడియోస్ చూశాను. చూసి నేను మీషోలో ఆర్డర్ చేశానండి. పార్లర్కి వెళ్తే అయితే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అండి ఐబ్రో చేస్తే. వామ్మో అబ్బాబ్బా ఏం పెరిగిపోయిందండి ఐబ్రో చేయడంకి మనీ అయితే. మంత్లీ మంత్లీ వెళ్ళడం అయితే ఘోరంగా ఇబ్బంది అవుతుంది. ఇంకా పల్లెటూరు వాళ్ళకైతే చాలా ఇబ్బంది, మాలాంటి వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు మంత్లీ ఐబ్రో చేయించుకోవడానికి అయితే. సో నేనైతే ఇంట్లోనే సింపుల్గా చేసుకోవాలని ఆలోచించాను. అందుకోసమే నేనైతే ఇలా ట్రై చేశాను, చూద్దాం ఎట్లా ఉంటుందో అని ట్రై చేశాను. సో మొత్తానికైతే నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. అవైతే నాకు వచ్చాయండి. చూడండి, ఇప్పుడు నా చేతిలో ఉన్న చిన్నది ఐబ్రో పెన్, ఐబ్రో బ్లేడ్ అండి ఒకటి. ఏమో ఫేస్ ఫేస్ మొత్తం క్లీన్ చేసేది, హెయిర్ రిమూవ్ మొత్తం చేసుకునేదండి. అవి రెండు వచ్చాయి. ఆ రెండు బుక్ ఆ రెండు బుక్ చేసుకున్నా అండి. ఒకే ప్యాకింగ్లోనే రెండు వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇవి ఎలా ఉంటాయో ఏమో, కనీసం పని చేస్తాయో పని చేయయో, Eyebrows తీసుకొస్తాయో తీసుకురావో అని అనుకున్నా అండి. మొత్తానికైతే నాకైతే చిన్న బ్లేడ్ అయితే అది యూజ్ఫుల్ కాలేదండి. ఎందుకంటే నా హెయిర్ చాలా థిక్గా ఉంటుంది, మళ్ళీ స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకోసం నేనైతే ఫేషియల్ రిమూవ్ హెయిర్ రిమూవ్ చేసుకునే దాంతోనే Eyebrow చేసిందండి మా చెల్లి చేసింది నాకైతే. మీరు మన సొంతంగా కూడా చేసుకోవచ్చండి, కానీ నాకు థిక్గా ఉంది హెయిర్ అని మా చెల్లి చేసింది నాకు. చూడండి హెయిర్ చూడండి ఎంత వచ్చిందో. ఇక మా చెల్లి చేసుకుంటుందండి, మా చెల్లి చేసుకుందండి, నేను చేసుకున్నా, ఇద్దరం చేసుకున్నామండి. మంత్లీ మంత్లీ ఇలానే చేసుకుంటున్నాము. చాలా బాగుందండి. మనకు అప్పటికప్పటికైతే చేసుకోవచ్చు. ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అయితే ఆ పార్లర్కి వెళ్ళి చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి నాకైతే బా మంచిగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. మీకు కూడా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.